రాష్ట్రంలో వచ్చేది బీజేపీ ప్రభుత్వమే అని రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య అన్నారు. బీసీలందరూ బీజేపీ వెంటే ఉన్నారని, అందుకు మొన్న జరిగిన ఎమ్మెల్సీ ఎన్నికలు నిదర్శనమని తెలిపారు.
బీసీ ఉద్యమాన్ని బలోపేతం చేసేందుకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షుడు ఆర్ కృష్ణయ్య అధ్యక్షతన నలభై బీసీ కుల సంఘాల నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా బీసీ సంఘం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా గవ్వల భరత్ కుమార్ను ఆర్ కృష్ణయ్య నియమించారు. రాష్ట్రంలో బీసీ వాదం బలంగా ఉందని, పోరాటాల ద్వారానే అన్ని రాజకీయ పార్టీలు బీసీ నినాదం చేస్తున్నాయని ఆర్ కృష్ణయ్య అన్నారు. యువతకు ప్రాధాన్యతను కల్పిస్తూ బీసీ సంఘాన్ని బలోపేతం చేయడానికి భరత్ కుమార్కు ఈ పదవి అప్పగించినట్లుగా ఆర్ కృష్ణయ్య తెలిపారు. ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో దేశం అభివృద్ధి పథంలో సాగుతుందని, రాష్ట్రంలో కూడా అదే అభివృద్ధి బీజేపీతోనే సాధ్యమన్నారు. వచ్చే ఎన్నికల్లో బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే బీసీనే ముఖ్యమంత్రి అవుతారని ఆర్ కృష్ణయ్య స్పష్టం చేశారు.
పార్లమెంట్ లో బీసీ బిల్లును వెంటనే, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీల ఐక్యత. ఓకే.
ప్రధానమంత్రితో అనేక దఫాలుగా చట్టసభలో రిజర్వేషన్ కావాలని పోరాడారు. బీసీలు ముఖ్యంగా కళ్ళు తెరవాలి. చదువు గురించి ఇది ఉద్యమం, స్కాలర్షిప్ల ఉద్యమం అని ఎవరైతే మాట్లాడుతున్నారో కళ్ళు తెరిచి చూడాలి ఒకసారి. బీసీలు ముఖ్యమంత్రి ఎక్కడ ఉన్నారు? తమిళనాడులో ఉన్నారు, కర్ణాటకలో ఉన్నారు, ఉత్తరప్రదేశ్లో ఉన్నారు, బీహార్లో ఉన్నారు. బీసీ ప్రజలకు ఏం చేసిండని సవాల్ చేయాలి. నన్ను అడుగుండి నేను చెప్తాను. నేను ఆరు వేల హాస్టళ్ళు పెట్టించిన. సామాజిక పరిణామం పరివర్తన జరగలేదనేది సవాల్ విసురుతూ బీసీ కులాలు అభివృద్ధి చేస్తారు. నాయకుడు మంచిగా లేకపోతే బీసీ కులాలు అభివృద్ధి చెందాయి, వాళ్ళు అభివృద్ధి చెందుతారు, వాళ్ళ అనుచరులు అభివృద్ధి చేస్తారు. కాబట్టి ఈ బీసీ ఉద్యమం విద్య, ఉద్యోగాలు, అధికారం నుంచి ఇప్పుడు రాజ్యాధికారం వైపు పరిగెత్తుతుంది. మోడీ నాయకత్వంలో ప్రజలు కొట్లాడుతున్నారు. ఇప్పుడు మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలు జరిగినాయి. ఎమ్మెల్సీ ఎన్నికలు ఏం ఇచ్చారు? యూత్, విద్యావంతులు, విద్యావంతులైన టీచర్లు బీసీకి, బీజేపీ బీసీకి, ఇతర బీసీలకు ఒప్పుకోలేదు. బీజేపీ బలపరిచిన బీసీలందరినీ వాళ్ళు ఎన్నుకున్నారు. ఆ ట్రెండ్ స్టార్ట్ అయింది. వచ్చేది బీసీల రాజ్యం. బీజేపీ వచ్చే ఆ ఎన్నికల లోపల బీజేపీ అధికారంలోకి వస్తుంది తప్పనిసరి. బీసీల బతుకులు నరేంద్ర మోడీ నాయకత్వం లోపల బీజేపీ స్వచ్ఛమైన అవినీతికి తావులేని పాలన లోపల బీసీ కుటుంబాలన్నీ అభివృద్ధి చెందుతాయి. అందరూ కాంగ్రెస్ పాలించి వాళ్ళ రాజ్యం చూసారు, బీఆర్ఎస్ పరిపాలించి పదిహేడు వాళ్ళ చూసిరు, గతంలో అనేక మంది పరిపాలనలు చూసిరు. ఇప్పుడు బీజేపీ పాలన అవినీతి లేని పాలన, స్వచ్ఛమైన పాలన. నరేంద్ర మోడీ ప్రజలందరూ నరేంద్ర మోడీని గుర్తించారు. అవినీతికి తావులేనటువంటి ఒక సమాజాన్ని నిర్మించడానికి ఆయన కృషి చేస్తున్నాడు. కాబట్టి ఆయనకు ఒక అవకాశం కల్పించాలని తెలంగాణ ప్రజలు డిసైడ్ అయి ఉన్నారు. కాబట్టి దాన్ని ఎవరు మార్చలేరు. టీచర్ ఎన్నికలే మనకు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ప్రతి ఒక్క కుటుంబం కూడా బీసీ బీజేపీ రూల్ ఏంటిది? ప్రతి కుటుంబం సబ్కా సాత్ సబ్కా వికాస్. ప్రతి ఒక్క కుటుంబం డెవలప్ కావాలి, పేదరికం లేనుకుంటున్నారు.
ఇప్పటికి మన బీసీలకు బీసీ అనే బ్రాండ్కి ఒకప్పుడు బీసీలో ఎందుకు పుట్టినాం నుంచి ఇప్పుడు బీసీలో ఎందుకు పుట్టలేదు అగ్రవర్ణాలు కూడా ఈర్ష్యపడే స్థాయికి తీసుకొచ్చిన బీసీ ఇమేజ్ మన టైగర్ are Krishna గారికే సొంతం. ఇప్పుడు ఎవరెవరో వచ్చేసి అన్న ఓన్లీ ఓన్లీ హాస్టళ్ళు పెట్టిరు, అది పెట్టిరు, బీసీ హక్కుల గురించి రాజకీయ హక్కుల గురించి పోరాడలేదు అనడం అవాస్తవం. అట్లాంటి వాళ్ళని బీసీ సమాజం అసలే హర్షించదు. సో are Krishna అన్న నలభై ఏళ్ళ నుంచి చేసిన కృషి ఫలితము ఉద్యమాల పన్నెండు వేల ఉద్యమాలు, రెండు వేల జీవోలు ఆయన పేరు మీద ఉన్నాయి. ఆయన చేసిన ఉద్యమాల ఫలితమే మన బీసీకి బ్రాండ్. జా ఏ జాతీయ పార్టీ కానీ ఏదైనా మన స్టేట్ పార్టీ కానీ ప్రతి ఒక్కరు బీసీఏ సీఎం అని ప్రకటించే స్థాయికి మన బీసీలను బీసీ సంఘాలను ఇట్లా తీసుకు.